ఈరోజైతే రాఖీ కోసం నేను తీసుకున్న గిఫ్ట్స్, అలాగే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ ఎలా జరిగిందనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ కోసం నేను తీసుకున్న రాఖీస్, అలాగే కొన్ని సిల్వర్ ఐటమ్స్ అండ్ అలాగే రాఖీ ఎలా జరిగింది అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే రెండు రాఖీస్ అయితే తీసుకున్నానండి, బన్ను కోసం, హృదయ్ కోసం. పండు అయితే బన్నుకి కడుతుంది కదా, అండ్ అలాగే హృదయ్ కూడా కడుతుంది. హృదయ్ అంటే మా మరిది గారు వాళ్ళ బాబు అనమాట. తను కూడా తమ్ముడే కదా, ఇద్దరికి కడుతుంది. ఇద్దరికి కూడా సేమ్ రాఖీస్ అయితే తీసుకున్నానండి. ఈ ఇయర్ అయితే ఇద్దరికి సిల్వర్ రాఖీస్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది కదా అండి, ఇలా వస్తుంది అనమాట. ఇదైతే హృదయకి కొంచెం సేమ్ అదే మోడల్, కొంచెం చిన్నదనమాట. ఇద్దరికి రాఖీస్ అయితే ఇలా తీసుకున్నాను. ఇవన్నమాట రాఖీస్. అండ్ అలాగే కొన్ని సిల్వర్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అవి కూడా మీకు షేర్ చేస్తాను ఇక్కడ వన్ బై వన్ చూడండి. ఇదైతే బన్నుకి మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ పాప అయితే రాఖీ కడుతుందండి ఎవరీ ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ నుంచి అనమాట. లాస్ట్ ఇయర్ కూడా కట్టింది, ఈ ఇయర్ కూడా కడుతుందనమాట. తన కోసం అయితే ఈ చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నానండి, సిల్వర్ది. ఇది గంధంలాగా లేదా కుంకుమలాగా మనం ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. వాళ్ళు చాలా బాగుందని క్యూట్గా ఉంది కదా. ఏమైనా బొమ్మలు ఏమైనా కొన్నా టూ డేస్లో పోతాయి కదా. ఇదైతే అలా మెమరీగా ఉంటుంది కదా, బన్ను అన్న ఇచ్చాడు అని చెప్పి అని చెప్పి నేనైతే ఇలా ట్రై చేశాను ఈ ఇయర్ అయితే. ఇలా చిన్న బౌల్ అయితే తీసుకున్నానండి. డిజైన్ అంతా కూడా మీకు షేర్ షేర్ చేస్తున్నాను ఇక్కడ చూడండి. సో ఇదనమాట. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, ఇంకొకటి కూడా సేమ్ అనమాట. ఇదైతే మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి వస్తారు ఇక్కడ వాళ్ళ కజిన్, ఎవ్రీ ఇయర్ కడుతున్నారు. లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా కడుతున్నారనమాట. తను వస్తారు కదా అని చెప్పి ఇది కూడా తీసుకున్నానండి. ఇది కూడా సిల్వర్ది, సేమ్ ముందు చూపించిన లా లాంటిది అనమాట. సో ఇదనమాట. ఇంకొకటి చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే అక్కి కోసం అండి. బన్నుకి వాళ్ళ చెల్లి, మా మరిది గారు వాళ్ళ పాప రాఖీ కడుతుంది కదా, తన కోసం అయితే ఇది తీసుకున్నాను. ఈ ఇయర్ అయితే ఎందుకో ఇలా తీసుకోవాలనిపించిందండి అందరికీ కూడా సిల్వరు. ఎవ్రీ ఇయర్ కూడా మనీ ఇవ్వడమో లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఇవ్వడమో చేస్తున్నాము. ఈసారి అయితే గిఫ్ట్ అయితే అలా ఉండిపోతుంది కదా, అందులోని ఆడపిల్లలకి ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట.
ఇదైతే గంధం గిన్నె అండి, ఇలా వస్తుంది. కొంచెం మోడల్ డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. చాలా క్యూట్గా ఉందండి. రేట్లు అయితే చెప్పకూడదు, మనం గిఫ్ట్లు ఇచ్చినప్పుడు రేట్ చెప్పకూడదు కదా. అక్కయ్య కోసం అయితే ఇది తీసుకున్నాను. అండ్ అలాగే ఇంకొకటి పండు కోసం కూడా ఒకటి తీసేసుకున్నానండి. ఇంకా ఇంకా అందరితో పాటు పండుగ కూడా తీసుకుందాం అని చెప్పి బండు ఇచ్చినట్లుని ఇది తీసుకున్నానండి. ఇది కూడా గంధం గిన్నె, ఇది నార్మల్గానే ఉంటుంది. ఇది తీసుకున్నానండి. అన్నీ కూడా చిన్న చిన్నగా స్మాల్గా బాగుంటాయండి, చూడడానికి భలే క్యూట్గా ఉంటాయి. ఇదనమాట పండు కోసం తీసుకున్నది. మొత్తం అన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నమాట రాఖీ కోసం నేను తీసుకున్న గిఫ్ట్స్. మొత్తం ఫోర్ తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే రాఖీస్ ఇవన్నమాట నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్. అండ్ అలాగే నేను ఇప్పుడు ఎవరెవరికి ఇస్తున్నాను అనేది కూడా ఇలా ఎవరికి వాళ్ళు క్లియర్ క్లియర్గా తెలియడం కోసం ఇందులో కవర్లో పెట్టేసుకుంటానండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి కట్టడానికి వస్తారని చెప్పాను కదా, వాళ్ళ అక్క, తన కోసం అయితే ఇలా రెడీ చేస్తున్నాను. ఒక బ్లౌజ్ పీస్ పెట్టానండి. అండ్ అలాగే పసుపు కుంకుమ పెట్టాను. అండ్ అలాగే ఒక రెండు చాక్లెట్స్ అయితే పెట్టానండి. అంటే ఇది ఇదంతా కూడా ముందు రోజు నైట్ ప్రిపరేషన్ అనమాట. నెక్స్ట్ డే కూడా ఎలా జరిగిందనేది ఇదే వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. అండ్ అలాగే మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అండి. ఇలా ఒకరికి రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొకటి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్, అలాగే రెండు చాక్లెట్స్ అయితే పెట్టాను. ఇది ఒకటి అనమాట. రెండైతే రెడీ అయిపోయినాయి. ఇంకొకటి ఇదైతే అక్కి కోసం, బండు వాళ్ళ చెల్లి కోసం అనమాట గిఫ్ట్. అలాగే రెండు చాక్లెట్స్ అయితే పెట్టేశానండి. నేను ఇటువంటి కవర్స్ అప్పుడప్పుడు తీసుకుని ఉంచుకుంటూ ఉంటాను. ఎవరైనా వచ్చినప్పుడు మనం బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ అవి పెడుతూ ఉంటాం కదా, అలాంటి వాటిలో కూడా ఉపయోగపడతాయని చెప్పి ఇలా రెడీగా ఉంచుకుంటాను. పండు కోసం అయితే ఇంకా నార్మల్ కవర్లో పెట్టేశానండి. తనది ఇంకా తీసేసి నేనే లోపల దాయాలి కదా అని చెప్పి. అండ్ అలాగే రాఖీస్ అన్నీ కూడా ఒక పక్కన రెడీగా ఇలా పెట్టేసుకున్నాను.
ఇదంతా కూడా ముందు రోజు నైట్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారు. ఎవ్రీ ఇయర్ రాఖీకి హాలిడే ఇచ్చేవారు, కానీ ఈ ఇయర్ ఎందుకో ఇవ్వలేదండి. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే రాఖీ కట్టించేస్తున్నాను నేను. పండు అయితే కడుతుంది వాళ్ళ తమ్ముడికి. ఇంకా స్కూల్ టైం కూడా అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయారు. రాఖీ అయితే కట్టించేసాను అనమాట. ఇద్దరు ఫోటో దిగండి అంటే అలా కొన్ని స్టిల్స్ ఫొటోస్ అయితే తీసాను, జస్ట్ అలా చేయి పట్టుకోండి అని చెప్పి. రాఖీ అయితే చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. మరి రాఖీ కట్టిన తర్వాత బన్ను గిఫ్ట్ ఇవ్వాలి కదా, నేను ఆల్రెడీ తీసుకున్నాను అని చెప్పినా సరే నాకు మనీ కావాలి, కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటానంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇలా ఇప్పించారు. అండ్ అలాగే ఒకరికొకరు స్వీట్ పెట్టుకోవాలి కదండి. స్వీట్ అయితే ప్రజెంట్ ఇంట్లో లేదు, ఇంకా వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్ ఉంటే ఇద్దరు వాళ్ళు పెట్టుకోండి అని చెప్పి ఇచ్చేసాను ఇద్దరికి. మీ ఇంట్లో రాఖీ ఎలా జరిగిందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకిద్దరు ఒకరికొకరు పెట్టుకున్నారు. ఇప్పుడైతే కొన్ని పిక్స్ అవి తీసుకున్నారు ఇద్దరు కూడా. సో ఇదనమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా శ్రీష వచ్చేసింది బన్ను అన్నయ్యకి రాఖీ కట్టడానికి. అలా జస్ట్ అలా పెట్టేసి వదిలేసింది కట్టమంటే, మళ్ళీ తర్వాత ఎలా అయితే కట్టిందనమాట. ఇంకా బన్ను అయితే రాఖీ కట్టించేసుకుని తనకి ఇవ్వాల్సిన గిఫ్ట్ కూడా ఇచ్చేసాడు. అండ్ అలాగే మా మరిది గారి ఇంటికి వచ్చాము. తినైతే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ బాబు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ క కజిన్ వాళ్ళ బాబు, పండుగకైతే అన్నయ్య అవుతాడు. అనుకోకుండా వచ్చాడనమాట. ఇంకా తనకు కూడా రాఖీ కట్టించాం. ఎవ్రీ ఇయర్ అయితే ఎప్పుడు ఇప్పుడు వరకు కట్టలేదండి. ఇంకెలా ఇప్పుడు ఉన్నాడు కదా అని చెప్పి రాఖీ కట్టించాము. అండ్ అలాగే అక్కి అయితే పన్నుకి కడుతుంది. రాఖీ కట్టడం అయ్యాక ఒకరికొకరు స్వీట్స్ అయితే పెట్టుకుంటున్నారు. అండ్ అలాగే అక్కి అయితే వాళ్ళ తమ్ముడికి కడుతుంది హృదయకి.
అండ్ పండు హృదయ్ కట్టిన క్లిప్ అయితే మిస్ అయినట్టుందండి. ఇదైతే చిన్ను బాబుది, మా చెల్లి వాళ్ళ బాబుది అనమాట. లాస్ట్ లాస్ట్ వీక్ మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అప్పుడు ఇచ్చేసాను రాఖీ. ఇంకా కన్నమ్మ నేను రాఖీ కట్టుకున్నానని చెప్పి వాడు కూడా ఫొటోస్ పంపితే అవి కూడా యాడ్ చేశాను. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశానండి. సో ఇదనమాట నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్, అలాగే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.